Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవుని వాక్యమును మార్చుట. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనము. సర్పముతో మాటలాడుచున్నప్పుడు ఆ స్త్రీ దేవుడు చెప్పిన మాటలలో ముఖ్యమైన వాటిని విడిచిపెట్టెను. అందుకు స్త్రీ, మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. ఆదికాండము 3వ అధ్యాయము 2, 3 వచనములు. తిను దినమున మరియు నిశ్చయముగా అను పదములు విడిచిపెట్టబడినట్లుగా మనము కనుగొనుచున్నాము. దేవుడు నీవు నిశ్చయముగా చచ్చెదవని నొక్కి వక్కాణించి హెచ్చరిక చేసినను, ఆమె నిశ్చయముగా అను మాటను విడిచిపెట్టుట ద్వారా దాని ప్రాముఖ్యతను తొలగించెను. అంతేకాక నీవు దానిని ముట్టకూడదు అను మాటలను ఆమె కలిపినది. దేవుని వాక్యము అగ్ని అయి ఉన్నది. అది ఒక సుత్తె, అది రెండంచులు గల వాడి అయిన ఖడ్గము. దానిని ఉపయోగించుచున్నప్పుడు జాగ్రత్తగా ఉండుము. దానిని వివేచించుటకు దేవుని నుండి జ్ఞానమును వెదకుము. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము. మనము దేవుని వాక్యము చదువుచున్నప్పుడు, ప్రభువా, నాకు ఏమీయూ తెలియదు, దానిని గ్రహించుటకు సహాయము చేయుము అను వైఖరితో చదవవలెను. మనము దేవుని వాక్యము ఎంత చదివితిమనున్నది విషయము కాదు, కానీ చదివినది కొన్ని వాక్యములే అయినను దానిని మనము ఎట్లు చదివి ఉన్నాము అనున్నదే ప్రాముఖ్యమైనది. ప్రతి వాక్యమునందును ఎన్నో సత్యములు ఇమిడి ఉన్నవి గనుక నీవు చదివినదేదో దానిని బాగుగా అర్థము చేసుకొని దృఢపరుచుకొనుము. దేవుని వాక్యమును నిర్లక్ష్యము చేయుట ద్వారా లేక దేవుని వాక్యమును గురించిన జ్ఞానము కొదువుగా ఉండుట ద్వారా మన యొక్క జీవితములు పతనమగును. నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలుపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 2వ వచనము. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 2వ వచనము అని ప్రభువు సెలవిచ్చెను. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు.